హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే టుడే వ్లాగ్ వచ్చి చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. స్కిప్ చేయకుండా ఎక్కడ పూర్తిగా వినండి. అందరి జీవితాల్లో ప్రతి ఒక్క లేడీ జీవితంలో జరిగే ఉంటుందన్నమాట. ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఆ విధంగా అయితే ఈరోజు నా జీవితంలో మనుషుల పాత్ర కంటే దేవుళ్ళ పాత్ర ఎక్కువగా ఉందన్నమాట. అంటే దేవుళ్ళ పైననే ఎక్కువగా నేను డిపెండ్ అయి ఉన్నాను అనమాట. అండ్ ఈరోజు ఇలా మాట్లాడుతున్నాను, ఈరోజు ఇలా ఉన్నానంటే కానీ నిజంగా నా మనశ్శాంతిని నేనే కొని తెచ్చుకున్న విధంగా అనమాట. చాలా వరకు మనశ్శాంతి లేకుండా చేయాలని చూసే వాళ్ళ మాటలు కానీ పట్టించుకోను. అలా ఉంటేనే జీవితం చాలా ముందుకు పోతుందనే విషయం అయితే కంపల్సరీ చెప్పగలనమాట. నా జీవితంలో అలాంటి రోజులు అయితే చాలా ఉన్నాయి. అలా దేవుళ్ళ పాత్రని ఎందుకన్నానంటే, నాకు మ్యారేజ్ అయ్యి పెళ్ళి అంటే పదమూడేళ్ళు అయిందనమాట. పదమూడేళ్ళలో చాలా వరకు నేర్చుకున్నాను. అలా ఎలా ఫ్రెష్గా బ్రెయిన్తో ఉంటున్నాం అనమాట. అండ్ మ్యారేజ్ అయినప్పుడు అన్నీ తెలుసుకునే ఉంటాం కదా. నేనైతే అన్నీ ఏమీ తెలుసుకోలేదనమాట. అంతా పెళ్ళైన తర్వాతనే తెలుసుకున్నాను. చాలామంది నాలాగే ఉంటారు, అందుకే నాకు కొంచెం వరకు కనెక్ట్ అవుతారనమాట ఈ వీడియో చూసిన తర్వాత. కానీ మ్యారేజ్ అయిన మూడేళ్ళ వరకు నాకు పిల్లలు లేరనమాట. అంటే ఇంట్లో ఏమీ ఎఫెక్ట్ లేదనమాట. ఇంట్లో వాళ్ళంతా కానీ నాకు సపోర్ట్గానే ఉన్నారు. అంటే ఇంకా నాలుగేండ్లు ఐదేండ్ల వరకు వెయిట్ చేస్తామనే దీంట్లో నేను ఉన్నారనమాట. ఎవరు నన్ను ఏం ప్రెషర్ పెట్టలేదు. కానీ బయట సమాజం మాత్రము అండ్ రెండేండ్లు అవుతుంది మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరనేసి చాలామంది అడిగారనమాట. అడ అడగదామని అడుగుతారు, అడగకూడదని అడుగుతారో లేదా కావాలని అడుగుతారో తెలియదు. కానీ పెళ్ళైన వెంటనే ఆ నెలలోనే విశేషం చెప్పేయాలన్నమాట, లేదా రెండు మూడు నెలల్లో విశేషం చెప్పేయాలన్నమాట. ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట బయట సమాజము. ఇంట్లో సపోర్ట్ ఉంటే మాత్రము నాలాగే ఉంటారనమాట. ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కానీ నన్ను ప్రెజర్ పెట్టలేదనమాట. ఇంకా మా ఆయనకి నేను నాకు మా ఆయన అయితే సపోర్ట్గా ఉన్నాము. ఎవరిపైన ఎవరు బాధపడలేదనమాట. అంత హ్యాపీగా మూడేళ్ళు అయితే గడిచిపోయాయి. కానీ ఆ మూడేళ్లలో చాలామంది అడిగారనమాట. అది అడగాలని డిమాండ్ ఉందో ఏమో తెలియదు కానీ ఊరికే మాత్రం ఉండరనమాట. నేనైతే ఎప్పుడు నా లైఫ్లో ఎవరిని అడగలేదనమాట. అడిగితే కూడా కామెడీగా అడుగుతాననమాట. ఏం విశేషం అనేసి వన్ ఇయర్ అయిందనుకో, ఏమన్నా విశేషం అని అడుగుతాము. లేదంటే ఇంకా నాకు కానీ మూడేళ్ళు కాలేదు, ఈ మూడు నాలుగేళ్ళు అయినా పర్వాలేదు, అవుతారు ఖచ్చితంగా, ఏం టెన్షన్ ఏం పడద్దు అనేసి అయితే చెప్పుకుంటానమాట. అలా ఆ విధంగా అయితే నా నేను పడి లేచాను కాబట్టి లేడీస్ బాధని లే అమ్మాయిల బాధని అమ్మాయిలే అర్థం చేసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను అనమాట. పెళ్ళైన కొత్తలో ఉంటారు కదా, ఆ విధంగా అయితే వాళ్ళకి నేను ఈ విధంగా వివరించి చెప్తానమాట. ఫీల్ అవ్వకూడదు, దానికోసం డాక్టర్ సలహాలు సజెషన్లు ఏం అవసరం లేదు, ఇస్తారు. కానీ ఒక three years four years wait చేయాలన్నమాట. నేనైతే ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏ ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఏ మందులు తీసుకోలేదన్నమాట. న్యాచురల్గా రెండేండ్లు పూర్తయిన తర్వాత మూడో సంవత్సరానికైతే పిల్లలైతే ఫస్ట్ మా పెద్ద పాప అయితే పుట్టింది. కానీ నేను దేవుళ్ళపైనే ఎక్కువ డిపెండ్ అయ్యాను కదా ఈ విషయంలోనే. ఎందుకంటే సాయిబాబాకైతే మొక్కున్నాను అనమాట. ఇంకా ఈశ్వరుడికి అభిషేకము, కనకదుర్గమ్మకి ఇంకా ముక్కు పుడక, ఇలా చాలా మొక్కుబళ్ళు అయితే డాక్టర్ల కంటే నేను దేవుళ్ళనే నా లైఫ్లో ఎక్కువ స్టోరీ ఉంటుందన్నమాట. అండ్ లైఫ్ లాంగ్ కూడా కంటిన్యూగా ఈ దేవుళ్ళ పాత్ర ఎక్కువగా ఉంటుందన్నమాట నా లైఫ్లో. అండ్ నేను మనుషులు నమ్మడం కంటే భగవంతుని నమ్ముకుంటే మంచి దారులు కనిపిస్తాయని టైటిల్ అయితే ఇచ్చాను కదా, అదైతే ఖచ్చితంగా నా జీవితంలో జరిగింది.
ఎందుకంటే మనుషులు అయితే సూదులు పొడిచినట్లు అడుగుతారనమాట. ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు పుట్టలేదు, త్రీ ఇయర్స్ అయింది, ఇంకేమైనా ప్రాబ్లం ఉందో, ఇలా ఏ ఎట్లా పడితే అట్లా అడుగుతారనమాట. అంటే మాట్లాడడం వాళ్ళకి ఇబ్బంది వస్తే మాత్రం ఎదుటి వాళ్ళని తిడతారు. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటప్పుడు వాళ్ళు అయితే హ్యాపీగా ఉంటుందన్నమాట. అది ఆలోచన లేని వాళ్ళు అయితే ఆ విధంగా అడుగుతారు. అవ్వలేదంటే వెయిట్ చేస్తామన్నమాట. కథ ఇచ్చే దేవుడు కంపల్సరీ ఇస్తారనమాట. మనకంటూ తలరాతలు రాసి పెట్టింటే, ఈ బిడ్డలు రాసి పెట్టింటే ఆ బిడ్డలే పుడతారనమాట. నేనైతే ఒక కొడుకు ఒక కూతురు అయితే చాలు అనుకునేసి అయితే అనుకున్నాను, నా మనసులో అనుకున్నాను అనమాట. కానీ నేను అడిగింది ఇస్తే నా లైఫ్లో ఫుల్ఫిల్ అవ్వదు కదా, నాకేది ఇవ్వాలో అదే ఇస్తాడనమాట. దానివల్ల చాలా లాభాలు ఉంటాయి. ఈ రెండు బంగారు తల్లులు పుట్టిన తర్వాత కూడా కొంచెం నాకు ఇంకా వీళ్ళకి కొడుకు కావాలని అయితే అనిపించింది. కానీ ఎందుకంటే వీళ్ళని చూసుకోవడానికి వీళ్ళకు బాడీ గార్డుగా ఉంటాడనేసి అయితే అనుకున్నాను అనమాట. ఆ విధంగా అయితే నా లైఫ్లో చాలా వరకు మనశ్శాంతి ఉండిందంటే ఈ ముడుపులు కట్టి ఇంకా మొక్కుబళ్ళు తీర్చేదే పని అయిపోయింది అన్నమాట నాకు. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకే అంటాను నేను, దేనికైనా కానీ తొందరపడి అడగకూడదు, వెయిట్ చేయాలన్నమాట. అండ్ అడిగే వాళ్ళు కానీ ఆలోచన చేసి అడగాలన్నమాట. ఇంకా పిల్లలు లేరని అడిగితే లేని వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందంటే ఎంత బాధ కలుగుతుంది. ఇచ్చే వాళ్ళకి చాలామంది అబార్షన్లు చేసుకుంటారు. అండ్ లేని వాళ్ళు చాలా బాధపడుతుంటారు. వీళ్ళ నేనైతే ఎప్పుడూ తొందరపడలేదన్నమాట. ఖచ్చితంగా మాకు బిడ్డలు అవుతారని అనుకున్నాను, అవ్వారనమాట. ఏవైనా సజెషన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళకి పాజిటివ్గా ఇవ్వ ఇవ్వాలన్నమాట, నెగిటివ్గా ఇవ్వకూడదు. ఇంక అవ్వరేమో, ఇది చేసి ఉంటారేమో ఏమో, ఎట్లంటే ఏ జన్మంలో ఏ పాపం చేశారో వీళ్ళకి పిల్లలు లేరనే తావులో మాట్లాడే త్రీ ఇయర్స్కి ఏమైపోతుంది. నాకైతే పద్ ఇక్కడ మా ఊర్లోనే పద్నాలుగేళ్ళు పిల్లలు లేరనమాట. అండ్ ఆ అన్న వేరే పెళ్ళాం చేసుకోలేదు, ఆ అక్క వేరే భర్తను చేసుకోలేదు. వాళ్ళిద్దరు కలిసిమెలిసే ఉన్నారనమాట ఇప్పటి వరకు. పదహైదేళ్ళ తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపలు పుట్టారనమాట. ఇప్పుడు పదహైదేళ్ళ తర్వాత ఇప్పుడైతే వాళ్ళని చూస్తే నాకైతే చాలా గర్వం వేస్తుంది. అడుగుతాను కూడా, అట్లంటే అండర్స్టాండింగ్ ఉందన్నమాట ఆ భార్యాభర్తల మధ్య. నిజంగా నిజమైన బ్యూటిఫుల్ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ పదహైదేళ్ళు కానీ వెయిట్ చేశారనమాట. ఒకరి కోసం వెయిట్ ఒకరి కోసం ఒకరు వెయిట్ చేశారు కాబట్టి వాళ్ళకి భగవంతుడు పదహైదేళ్ళ తర్వాత ఇద్దరు పాపల్ని అయితే ఇచ్చారు. ఇప్పుడైతే బాగున్నారనమాట వాళ్ళు చక్కగా. కానీ నాకు ఆ మ్యారేజ్ అయిన మూడేళ్ళ పిల్లలు లేనిదే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల కోసం వెయిట్ చేసి మొక్కుబళ్ళు మొక్కి పుట్టిన తర్వాత వాళ్ళనైతే బాగా అపురూపంగా ఓపికగా సాక్కుంటామనేసి అయితే నా జీవితంలో నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఎంత అల్లరి చేసినా నేను వాళ్ళని మేనేజ్ చేయగలుగుతున్నాను. వాళ్ళ ఓపికను పరీక్షించ నా ఓపికను చాలా వరకు పరీక్షిస్తారనమాట. అలా ఉన్నా కానీ వాళ్ళని తమాషాగానే ఏ విధంగా పిల్లల్ని చూసుకోవాలో ఒక ఐడియా వచ్చింది, ఒక అవగాహన వచ్చింది. అంటే నైన్టీన్ ఇయర్ నైన్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయింది కాబట్టి అప్పుడు ఏం అవగాహన, నేనే చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉండేదాన్ని అనమాట నైన్టీన్ ఇయర్స్ కానీ. అలాంటప్పుడు నాకు ఎటువంటి ఐడియా ఉండిండదు. కాబట్టి నాకు మూడేళ్ళు నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది భగవంతుడికి తెలుసు కాబట్టి, అండ్ ఏ మనిషికి ఏ బిడ్డకి ఏ బిడ్డని ఇవ్వాలనేసి అయితే భగవంతుడు ముందుగానే అనుకుంటాడు కాబట్టి నాకైతే కరెక్ట్గా త్రీ ఇయర్స్ తర్వాత ఇచ్చిందే మేలు అనేసి అయితే నేను ఫీల్ అవుతున్నాను. పెళ్ళైన వన్ ఇయర్కే బిడ్డలు పుట్టుకోవాలనేది తప్పు అన్నమాట.
కనీసం ఒక వన్ ఇయర్ గ్యాప్ ఉంటే అండ్ ఆ పిల్లల్ని ఎలా సాకాలి ఎలా అనేది మనకి మైండ్లో మెచ్యూరిటీ మైండ్ అనేది ఫుల్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ట్వంటీ వన్ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి చేసుకుంటున్నారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి ఐడియానే ఉంటుంది. అప్పుడైతే మాకు నైన్టీన్ ఇయర్స్కి అంతా మ్యారేజ్ అయిపోయింది కాబట్టి పిల్లల పట్ల ఒక కానీ మొక్కుబళ్ళు అయితే చాలా మొక్కున్నామన్నమాట. అండ్ విజయవాడ కనకదుర్గమ్మకి ముక్కు పుడక, కోట్లింగాల్లో ఒక శివలింగం అనేసి, ఇంకైతే మునీశ్వరునికి మా నాన్న అయితే ఇంకా మేకపోతుని అనేసి, ఇంకా చాలా చాలా మా అన్నోళ్ళు నాన్న వాళ్ళు కానీ ఆ ఇయర్లో ఎక్కువ దండాలు పెట్టుకున్నారనమాట. ఇంకా గోదావరి పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలకైతే వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా అటు వెళ్ళి వస్తానే ఆ నెలే నిలిచిపోయిందనమాట. మా పెద్ద పాప అయితే ఆ నెలే సక్సెస్ఫుల్గా ఆనందపడే రోజు అనమాట. నా మ్యారేజ్ అయ్యి ఇంకా మూడో మూడో మ్యారేజ్ డే జరుపుకుంటున్నాము. ఆ రోజే మాకు ఈ గుడ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. ఇంకా ఆ రోజు నుంచి నేను వెనక్కే తిరిగి చూడలేదు. ఇంకా ఆ రోజు నుంచి నాకు సంతోషం నా జీవితంలో మొదలై మూడేళ్ళు బాధపడ్డా. మూడేళ్ళ తర్వాత తర్వాత చెప్తాం కదా, ఫస్ట్ కష్టం వచ్చి తర్వాత సుఖం వస్తేనే బాగుంటుంది. ఫస్ట్ సంతోషం వచ్చి తర్వాత బాధ రాకూడదు. ఎప్పుడే కానీ నాకు మూడేళ్ళలో భరించిన కష్టము అయిన వాళ్ళ మాటలంతా విని నేను ఏం పట్టించుకోలేదనమాట. ఎందుకంటే మా ఆయన సపోర్ట్గా ఉన్నారు కాబట్టి. అలా ఒకరికొకరికి అండర్స్టాండింగ్ మాకు మూడేళ్ళు అయితే మేమే అసలు మిమ్మల్ని మేమే అర్థం చేసుకోలేదన్నమాట. మాకు అంత టైం కానీ రాలేదు. ఆ వెయిట్ చేయడం వల్ల మేము ఒకరికొకరు అండర్స్టాండింగ్గా ఒకరినొకరు అర్థం చేసుకునేకి మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా పట్టిందనమాట. సక్సెస్ఫుల్గా జీవితం అయితే మాకు హ్యాపీగానే ఉంది ఇప్పుడు. ఇప్పుడైతే ఏం చెప్పుకోవడానికి లేదనమాట. ఏమైనా చెప్పుకోవాలన్నా కానీ నేనేం పట్టించుకోను. ఎవరైనా అన్నా కానీ ఎంతవరకు వినాలో అంతవరకే వింటానమాట. ఏ మాటలు తీసుకోవాలో ఆ మాటలే తీసుకుంటాను. ఇంకా వేస్ట్ మాటలంతా తీసుకోను అనమాట. ప్రతి ఒక్కరూ బురద చల్లాలని చూస్తారు కదా, మంచి జీవితం ఉన్న వాళ్ళ లైఫ్లో ఏదో ఒక చెడు చేయాలనేసి అయితే చూస్తారు. వాటిని అయితే నా దరికి చేర్చను. అండ్ అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోను. కానీ నా లైఫ్లో జరిగినవి మీ లైఫ్లో కూడా జరిగే జరిగి చాలామందికి జరుగున్నాయి, నాకు చెప్పారు. కానీ ఇలా పెళ్ళైన రెండు నెలలకే చాలామంది చెప్పారు ఇలా అడుగుతున్నారు అనేసి అయితే. ఆ విధంగా ఏ మాటలైతే పట్టించుకోకండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము గురు పౌర్ణమి అనేసి సాయిబాబా టెంపుల్కి అయితే గుడికి వెళ్ళొచ్చాము. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరి వచ్చాము. అప్పటికి ఇంకా హోంవర్క్ రాసి టెన్ థర్టీ అయిందనమాట.
ఈరోజు వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.